ఇవాళ మా మీద రాజకీయంగా కక్క తీర్చుకోవడం కోసం మీరు ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది తప్పు కదా ఇది సాంప్రదాయమా దీన్ని భగవంతుడు క్షమిస్తాడా నేను అడుగుతా ఉన్నా అంతేకాదు బోమన కరుణాకర్ రెడ్డి తిరుమల వెళ్ళి డ్రామా వెళ్ళి హై డ్రామా క్రియేట్ చేశాడంట నిన్న వెళ్ళాడు మాజీ టీడీ బోర్డు చైర్మన్ వెళ్ళి అక్కడే ప్రమాదం చేశాడు దైవం ముందు దాన్ని హైడ్రామా అంట ఆయన హైడ్రామా చేసింది మీరా హైడ్రామా చేసింది ఒకసారి ఆలోచించాలి ప్రజలు ఆయన కూడా తెలుసుకోవాలి అని మనం చేస్తాం నిన్న మా భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా చేసినప్పుడు తప్పుడు జరిగాయని మీరు ఆరోపణ చేస్తే నిరూపణకు సాధ్యం కాని ఆరోపణలు నిరూపణ చెయ్యని ఆరోపణ చేస్తే తన ఆవేదనను వెలగక్కుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ఆ కొలంలో స్నానం చేసి ప్రార్థన చేస్తే అది హైడ్రామా అంట మరి ఇదేంటి ఏమండి పవన్ కళ్యాణ్ గారు ఇది హైడ్రామా కాదా నేను అనగా చేస్తున్నానండి నేను ఏం అనుకోవద్దు మీరు మీకు స్వామి భక్తులు మీరు అన్నారు అక్కడెక్కడో మన కొండగుట్ట ఆంజనేయస్వామి దేవాలయాన్ని కొడుకు వెళ్ళి పూజ చేశారు మీరు భక్తులు అనే విషయంలో మాకు ఎలాంటి సందేహం లేదు మీరు దైవభక్తులు దానిలో మాకు ఎలాంటి సందేహం లేదు సరే మీరు ఆంజనేయ స్వామి భక్తులు అంటున్నారు ఆంజనేయ స్వామి మీద ప్రమాణ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆయాంలో తయారైన లడ్డూల్లో కొవ్వు నూనె కలిసిందని ప్రమాణం చేసి చెప్పండి మీరు మీరు నిజంగా భక్తులు కాబట్టి చెప్పండి అప్పుడు ఎంక్వైరీ చేయించండి అంతేకాదు ఇంకో మాట అన్నాడండి ఏదది అక్కడెక్కడ మందిరానికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా వంద వెయ్యి లడ్డూలు ఎన్నో పంపించారంటే దాన్ని కూడా గెలిచిందంట నిర్ధారణ చేశారు అయోధ్య రామ మందిరానికి పంపించినటువంటి వెయ్యి లడ్డూలో వెయ్యి లక్ష లక్షలడ్డూలో నాకు తెలియదు అది లెక్క చెప్పాడు ఆయన ఉంది దానిలో కూడా ఈ కొవ్వు కలిసింది అని చెప్పాడు ఏంది దుర్మార్గమా నాకు అర్థం కాదా అక్కడేమో చాలా స్పష్టంగా చెప్తున్నారు అయ్యా ఆ ఏఆర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి నెయ్యి వచ్చింది ఆ నెయ్యిని టెస్ట్ చేశాము అక్కడ నుంచి ఆ నెయ్యిని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వారికి పంపించాము వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు దానిలో కల్తీ ఉందన్నారు ఆ లారీ తిప్ప పంపించేసా ఉన్నారు అర్థం కాలేదు ఇంకా ప్రజలు ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఆ నెయ్యి వాడారేమోనని ఆ నెయ్యి వాళ్ళు ఏదైనా ధర్మాలెడ్డిని ఆయన గారే చెప్తున్నాడు ఆ వాడని నెయ్యలో దాని ద్వారా అపవిత్రమైపోయిందని వాళ్ళు అన్ని శుద్ధి చేస్తున్నారు అంటే ఒక డ్రామా హిందుత్వాన్ని రెచ్చగొట్టేయాలి వైసీపీకి వ్యతిరేకంగా అనేటువంటి కుట్ర ఇది మహాపాపం కాదా దీనివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది వాస్తవాలు నిదానంగా బయటకు వస్తాయి కదా అయ్యో స్వామి చెప్తారే నిజం గడపదాటి బయటకు వచ్చేసరికి అబద్ధం అన్ని దేశాలు తిరిగి వచ్చేస్తుందంట ఆ రకంగా ఉంది ఇప్పుడు అక్కడేమో శాంతి హోమం చేస్తారు ఆయన ఇక్కడేమో ఈయన ఏమో ప్రాయచెత్త దీక్ష చేస్తారు అమ్మో ఏదో జరిగిపోతుంది పవన్ కళ్యాణ్ గారు ప్రాయచెత్త దీక్ష చేశాడు మిట్లు కడిగాడు ఏదో జరిగి ఉంటుంది అనేటువంటి డౌట్ క్రియేట్ చేయడానికి మీరు తాపత్రయపడుతున్నారు తప్ప మీరు సరైన ఎంక్వైరీ చేయడానికి మాత్రం భయపడుతున్నారు సింపుల్ సరైన ఎంక్వైరీ చేయడానికి భయపడబట్టే కదా ఇవాళ మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసిన పరిస్థితి ఏర్పడింది సుబ్రహ్మణ్య స్వామి నో వెరీ వెల్ సుదీర్ఘ రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి బీజేపీ నాయకుడు కేంద్ర మంత్రిగా చేశాడు ఆయన బేసికల్గా ఈ అడ్వకేట్ సుప్రీం హెడ్ లో ఉన్నటువంటి అడ్వకేట్ మేధావి ఆయన ఇవాళ కోర్టులో ఫైల్ చేశాడు సుప్రీంకోర్టులో ఏమిటి దుష్ప్రచారం ఏంటి దీని మీద నిగ్గుదేశమని ఏమడిగాడు ఆయన ఒక సుప్రీంకోర్టు న్యాయ జడ్జి పర్యవేక్షణలో ఒక సిట్టు వేసి విచారణ జరుపుతున్నారు ఎందుకు జరపరు మీరు చెప్పండి ఓకే అని చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఓకే అని చెప్పండి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు భయం సుప్రీం సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో ఎంక్వైరీ జరిపి నిగ్గు తేలిస్తే ఏమిటి మీ భయం దానికి ఎందుకు మీరు ఒప్పుకోవట్లేదు డిఐజీ మీద ఎందుకు పెడుతున్నారు ఐజీ మీద ఎందుకు పెడుతున్నారు కానిస్టేబుల్ మీద ఎందుకు పెడుతున్నారు భయం ఎందుకంటే ఇది అవాస్తవం కాబట్టి అవాస్తం అని వస్తే తప్పచారం చేసామని ప్రజలకు అర్థమైపోద్ది కాబట్టి ఒక పెద్ద ఆరోపణ చేసాం నిరూపించలేము కాబట్టి నిరూపించాలంటే ఒక ఐజీ స్థాయిలో వాటి చేత రాజు చేసేసి ఇచ్చేద్దామని సింపుల్గా ఏమిటి అన్యాయం ఉంటుంది